ACI న్యూస్ కి స్వాగతం.
ఆర్కే బ్యూటీ సెలూన్ మూడో బ్రాంచ్ని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా శనివారం బీబీ నగర్ మెయిన్ రోడ్లో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆర్కే బ్యూటీ సెలూన్ నిర్వాహకులు శ్రీధర్ రెడ్డి, అర్పితారెడ్డి మాట్లాడుతూ, ఆర్కే బ్యూటీ సెలూన్ నెల్లూరులోని పడారుపల్లిలో దిగ్విజయంగా నడుపుతూ మూడో బ్రాంచ్ని ఈరోజు ఘనంగా ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి చేసిన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మా సెలూన్లో బ్యూటీ పార్లర్ సంబంధించి అన్ని రకాల సేవలు ఇక్కడ లభ్యమవుతాయన్నారు. నెల్లూరు ప్రజలు మా సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ సేజర్ల మహేష్, ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, మల్లికార్జున, పామరు సుధాకర్ రెడ్డి, శశికళ, మురళి, కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కోసం ఈరోజు మా ఇరవై డివిజన్ పరిధిలోని పెద్దబాబు సెంటర్ నందు ఆర్కే బ్యూటీ పార్లర్ని మా ప్రీతమ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి అమృతహస్తాలతో ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషకరం. ఇదే విధంగా గత సంవత్సరం రెండు బ్రాంచీల్ని పడారుపల్లిలో మా గౌరవ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ఆ రోజు ప్రారంభోత్సవం చేశారు. దాన్ని రెండింతలు పుణికిపుచ్చుకొని ఈరోజు మూడవ బ్రాంచీని ఈరోజు మరలా ఇదే అదే నెల అదే రోజు ఈరోజు మా నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి అమృత హస్తాలతో ప్రారంభోత్సవం చేశారు. రాబోయే రోజుల్లో ఇటువంటి మరిన్ని బ్రాంచీలని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరిన్ని నెలకొల్పాలని ఈ సంస్థ నిర్వహిస్తున్న ఈ రా ఆర్కే బ్యూటీ పార్లర్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పేరు ఈరోజు థర్డ్ బ్రాంచ్ ఓపెనింగ్ జరుగుతుంది. లాస్ట్ ఇయర్ సేమ్ మంత్లో గిరిధర్ రెడ్డి గారు వచ్చి సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ చేశారు. సో వీళ్ళందరి సపోర్ట్తో థర్డ్ బ్రాంచ్ కూడా ఓపెనింగ్ చేశాము ఈరోజు. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మా ఇక్కడ మా సర్వీసెస్ వచ్చి ఫేషియల్స్, బేసిక్ ఫేషియల్స్ దగ్గర నుంచి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు యూస్ చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను. ఆ, తర్వాత మాకు బ్యూటీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. లాస్ట్ ఇయర్ సార్ వచ్చి ఓపెన్ చేశారు. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో ఆ, ఈ ఇయర్ థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసాం. ఇక్కడ cosmetology clinic and aesthetic clinic అనమాట ఇది. సో that basic నుంచి అడ్వాన్స్ వరకు ప్రతి ఒక్క సర్వీసెస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి.
మేడం, టైమింగ్స్ చెప్పండి.
మా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఈ ఫంక్షన్ని చాలా గ్రాండ్గా జరిపించినందుకు ఆ, ప్రతి ఒక్కరికి thank you.
Arpita ఒక గత వన్ ఆర్ టూ ఇయర్స్లో బాగా అభివృద్ధి అయ్యి మూడో బ్రాంచి ఓపెన్ చేస్తూ ఉన్నది. ఇప్పుడు దాకా ఉన్నటువంటి చోట మంచి పేరు తెచ్చుకున్నది. వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కాస్త మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టుగా డిజైన్ చేశారు వాళ్ళు. అందుబాటులో ధరలు ఉంటున్నాయి, సర్వీసెస్ కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటున్నాయి. కాబట్టి చదువుకున్న వాళ్ళు, చేతిలో విద్య ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఉద్యోగాల కోసం ఎగబాకకుండా ఇట్లా ఎవరంతటి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడం అనేది చాలా అవసరం. అటువంటి పని చేస్తున్నటువంటి వాళ్ళిద్దరికీ, శశికళ, అర్పిత ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఇంకా అభివృద్ధి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.